కార్తీక మాసం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి కార్తీక మాసం మూడవ ఆదివారం సందర్భంగా భక్తులు పోటెత్తారు. డెబ్బై ఎనిమిది వేల రెండు వందల మంది భక్తులు స్వామివారిని దర్శించుకోగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మంది వ్రతాలు ఆచరించారు. ఆదివారం ఒక్కరోజే దేవస్థానానికి ఒక కోటి యాభై ఏడు వేల మూడు వందల ఇరవై రెండు రూపాయల ఆదాయం వచ్చిందని అధికారులు తెలిపారు.
సమానాత్మనే నమః.
అంటున్నారు నారద, ఈ వ్రతము వైశాఖ మాసంలో గాని, మాఘమాసంలో గాని, కార్తీక మాసంలో గాని ఈ వ్రతం చేస్తే, అంతేకాదు నారద, ఈ వ్రతం చేసే వాళ్ళు మంచి రోజు చెడ్డ రోజు అని చూసుకోవాల్సిన అవసరం లేదు. శ్రద్ధ భక్తి కాలమున సంధ్యా సమయంలో ఈ వ్రతాన్ని చేయాలి. ఉపవాసం అంటే ఏమీ తినకుండా ఉండడం మాత్రమే ఉపవాసం కాదు. ఉపే సమీపే సుగంధ ద్రవ్యాలతో కూడిన నైవేద్యము స్వామివారికి సమర్పించి అలా భావించి వ్రతం చేయవచ్చు. కానీ కలశం లేకుండా వ్రతం చేయకూడదు. ఈ వ్రతానికి శక్తి ఉంటే సమేత సత్యనారాయణ స్వామిని ఆవాహన చేసి పదహారు ఉపచారాలతో స్వామివారిని పూజించాలి. పూజ.
నీ పేరే నీ పేరే.
హస్తే వస్తేజ లోచనే మోచనే చ సాధం శోకాయ సామ్నే సురవర్వజ సేవితం దైవతం సహ.